పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ విజయంలో అతను కూడా భాగస్వామిగా ఆ రోజు వ్యవహరించేది మన అందరికీ తెలిసిన విషయమే. ఈవేళ అతను కొన్ని విషయాల్లో ప్రభుత్వానికి సలహాలు ఇచ్చాడు. ముప్పై మూడు వేల ఎకరాల వరకు తీసుకున్నారు, మిగిలింది కూడా వాళ్ళు ఇష్టపడట్లేదు, వాళ్ళు ఒప్పించి తీసుకుంటే బాగుంటుందని చెప్పి సలహా ఇచ్చాడు. దాంట్లో తప్పే ఉంది దాంట్లో. దానికి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు చేస్తే బాగుంటుంది, వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టే బదులు వాళ్ళని కొంచెం మాట్లాడి వాళ్ళని నచ్చ చెప్పి వాళ్ళకి కావాల్సిన కార్యక్రమాలు చేసి తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఒక సలహా ఇచ్చాడు. దాంట్లో తప్పని నేను అనుకోవట్లేదు. మీరు కాంట్రవర్సీ చేస్తున్నారు తప్పించి నేను తప్పు అనుకోవట్లేదు. తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ప్రతి మంచి సలహాని కూడా ప్రభుత్వం స్వీకరిస్తాం, దాని గురించి చర్చిస్తాం. అతను ఇచ్చినటువంటి మంచి సలహాల్లో స్వీకరించి అమలు చేయడానికి మాకు ఏమంటే అభ్యంతరం లేదు. దానికి నాకైతే అతను కాంట్రవర్సీకి మాట్లాడి నేను అనుకోవట్లేదు. మీరు అనవసరంగా మీ మీడియా దాన్ని వేరేగా సృష్టిస్తున్నారు తప్పించి నాకైతే మాకు తప్పు అనిపిస్తుంది.
లేదు, తుళ్ళూరు భూములు అవన్నీ.
చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ నేను అనేది ఏంటంటే అదే చెప్పాడు, బలవంతంగా మేము లాక్కున్నాం, ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల ముందుకు వచ్చి ఇచ్చారు, బలవంతంగా లాక్కున్నాం, డబ్బులు పైసా ఇవ్వకూడదు ఇచ్చారు మాకు.
బలవంతంగా లాక్కుంది అంటున్నాడు కదా.
అయితే ఇక్కడ మీ పాయింట్ కొన్ని సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రాజధాని రెండు రెండు వేల ఎకరాలు సరిపోదండి, అది మాకు తెలీదా? చంద్రబాబు నాయుడు తెలీదా? రెండు వేల ఎకరాలు సరిపోతుంది రాజధానికి. కానీ చంద్రబాబు నాయుడు ఆలోచన ఏంటంటే ఒక మంచి సిటీని డెవలప్ చేయాలని, ఒక సుందరమైన నగరాన్ని డెవలప్ చేయాలని, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి రాజధాని నిర్మాణం చేయాలని, ఒక సిటీని డెవలప్ చేస్తే అందరూ కూడా ఆకర్షించే విధంగా ఉంటే పెట్టుబడులు వస్తే రాష్ట్రం బాగుపడుతుంది ఆలోచించాల్సిన అర్థం తప్పించి రాజధాని రెండు రెండు వేల ఎకరాలు కట్టుకోవచ్చు, మూడు వేల ఎకరాలు కట్టుకోవచ్చు, అది కష్టం కాదు.